నా పేరు రిజ్జు.
ఓకే, ఇప్పుడు బిగ్ బాస్ లో బిగ్ బాస్ చూస్తుంటావా?
ఆ, ఆ, చూస్తా.
ఇప్పుడు elimination PriyaShetty elimination అయింది కదా ఈ రోజు నిన్న.
ఆ.
సో దాని గురించి నీకు చెప్పమ్మా రెండు విషయాలు.
తను గేమ్స్ ఎక్కువ ఆడట్లేదు అండ్ నాకు నచ్చలేదు. తను అంతగా లేదు అసలు.
ప్రియా
ఉమ్, ప్రియా
ఎందుకు ఆడట్లేదు అనుకుంటున్నావు?
తను ఎక్కువ ఓవర్ యాక్టింగ్ అవుతుందని అనిపిస్తుంది, నాకు నచ్చట్లేదు.
బిగ్ బాస్ లో ఎవరు బాగా ఆడుతున్నారని నీకు అనిపిస్తుంది?
నేను దమ్ము శ్రీజ అండ్ దమ్ము శ్రీజ కూడా ఎక్కువ మాట్లాడుతుంది తను కొంచెం. అయినా ఇప్పుడు బిగ్ బాస్కి వచ్చిన తర్వాత తగ్గింది, ఇంకా ఆడాలి తను. ఆ రీతు చౌదరి ఓకే, తన తన కోసం జుట్టు కత్తిరించింది, ఇప్పుడు బాగుంది. కానీ అప్పుడు ఎట్లుండేదంటే డెమో పవన్ ఆర్మీ తోటి ఆ ఆ, ఇటు సైడ్ ఏమో బేబీ మూవీలా అనిపించింది, అటు సైడ్ ఏమో డీజే డీజే టిల్లు లాగా అనిపించింది. అట్లా వీళ్ళది బాగా అదైపోయింది. అందుకు
అసలు నీకు బిగ్ బాస్ చూడాలని ఎందుకు అనిపిస్తుంది అసలు?
బిగ్ బాస్ ఎందుకు వేసారు? చూడడానికే కదా.
చూడడానికి కదా, ఇన్ని ప్రోగ్రామ్స్ అవి ఇవి ఉంటాయి కదా, మిగతా పిల్లలు చూసుకోవడం ఆడుకోవడం చాలా ఉంటుంది. బిగ్ బాస్ ఎందుకు చూడాలనిపిస్తుంది?
అన్-
దాంట్లో ఏముందని చూడాలనిపిస్తుంది?
అందులో వాళ్ళు గొడవ పడేది చూడాలనిపిస్తుంది, గెలుస్తారో గెలవరో అది చూడాలనిపిస్తుంది. అండ్ వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు వాళ్ళకి, వాళ్ళు ఎలా ఆడతారు, వాళ్ళు ఎలా ఆడుస్తారు అది చూడాలని ఉంది.
నెక్స్ట్ ఎవరు ఫైనల్
మే- నేననే కాదు కదా, ఇక్కడ బిగ్ బాస్ చాలా మంది చూస్తారు, ఒక లక్ష వెయ్యి వేల మంది చూస్తారు.
లాస్ట్ లో బిగ్ బాస్ ఫైనల్ గా ఎవరు రావాలనుకుంటున్నావు?
ఇమ్ము.
మిమ్మల్ని ఎందుకని మిమ్మల్ని రావాలనుకుంటున్నావు?
ఉమ్. అంటే మీరు
నేనే నాన్న ఇంకా చెప్పనన్నా.
అంతే.
అసలు మిమ్మల్ని ఎందుకు రావాలనుకుంటున్నావు? ఎందుకంటే నిమ్ము ఫ్యాన్.
ఆ ఇమ్ము ఫ్యాన్ నేను, నాకు ఇష్టం తను.
ఓకే.
తను తిన కోసం తనది అది తీసేశాడు, స్టోర్ రూమ్ లో పెట్టేశారు సంజన గురించి. అంత ఇష్టమా తనకంటే? అవును కరెక్టే, తీసి మేలే అంతే.
ఇప్పుడు నువ్వు నిమ్ము రావాలనుకుంటా, నిమ్ము రాకుండా వేరే వాళ్ళు కానీ వస్తే నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ఫీలింగ్ ఏం లేదు,
అంటే బా ఆడాల ఫ్యాన్ అంటున్నావు కదా, అంటే
ఉమ్. బాగా అనిపిస్తుంది కొంచెం, ఇంకా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. విన్నర్ అయితే డెమో, లేకపోతే ఈయన.
నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారనుకుంటున్నావు? ఈ వీక్ ప్రియా సెట్ అయింది కదా, నెక్స్ట్ వీక్ ఎవరు అవుతారు?
నెక్స్ట్ ఇంకా ఎవరెవరు ఉన్నారు? గుండు, ఆఫ్ గుండు, ఆఫ్ గుండు,
ఉమ్?
ఆహా, ఇమాన్యుయేలా?
ఆఫ్ కాదు, ఆఫ్ గుండు
ఆయన చెప్తా నాకు. ఆయన హరీష్, ఆ, అదే క్రాక్ పర్సన్.
హా, హరీష్ తనకు చాలా కోపం ఎక్కువ అసలు.
ఆయన పోతే బాగుంది అనుకుంటున్నావు కదా, నేను అందరూ అదే అనుకుంటున్నారు.
ఉమ్, అవును, ఆయన ఉంటే అసలు బిగ్ బాస్ అల్లకల్లోలం అయిపోతుంది. నాగార్జున సార్ బాగా మాట్లాడినారు నిన్న నైట్ అసలు.
అవునా?
చాలా చాలా బాగా మాట్లాడినారు అసలు.
ఏమన్నారా?
వాళ్ళకి ఆ ఆ వాళ్ళకి మంచిగానే అన్నారు.
ఆ, లక్కర్ లక్కర్ అదే కదా,
కరెక్టే.
చాలా తక్కువ అవుతుంది.
ఫింగర్ కట్ అయింది, నేను వంట చేయలేను, అది చేయలేను అంటున్నారు. ఆ- ఆయనకి ఇచ్చింది ఏమి ఇచ్చారు బ్యాచ్, కుకింగ్ చేసే బ్యాచ్ కదా.
ఫైనల్ గా బిగ్ బాస్ గురించి ఏం చెప్తావు నువ్వు?
నేనా బాగుందని చెప్తా.
అన్నిటికంటే ఏ సీజన్ అంటే బాగా నచ్చింది?
నాకా సెవెన్.
సెవెన్ బాగా. ఎందుకని?
అక్కడ చాలా బాగుంది.
చాలా మంచిగా కండక్ట్ కండక్ట్
ఆ రెస్పెక్ట్ కూడా ఇచ్చారు కదా. అండ్ లక్స్ పాప కూడా మంచిగా ఆడుతుంది.
మీ దృష్టిలో ఎవరు?
లక్స్ పాప.
లక్ష పాపనా?
ఉమ్.
అసలు ఆమె సైలెంట్ గా ఉంటుంది కదరా,
అవును, అలా ఉంటేనే కదా గేమ్ కంటిన్యూ.
అలా ఉంటేనే బెస్ట్ అంట.
ఆ అసలు ఏముండదు, అలా ఉంటేనే మంచిది, మనకే బాగుంటది అప్పుడు.
గేమ్ అలా ఉండదు. అదే కదా. నీ దృష్టిలో ఆడపిల్లలు, అదే ఆడవాళ్ళలో ఎవరు బాగా ఆడుతున్నారని?
లక్స్ పాపనే.
లక్ష పాపనేనా? ఓకే. టాప్ ఫైవ్ ఎవరుంటారా నీ దృష్టిలో?
నేనా?
టాప్ ఫైవ్ లో ఎవరుంటే బాగుంది అనుకుంటున్నావు?
లక్స్ పాప,
లక్ష పాప, ఇంకా సంజన,
సంజన అండ్ ఇమ్ము, అంతే.
ఇంకా ఇమ్ము, సంజన మెయిన్ గా ఉండాలనుకుంటున్నావు.
వీళ్ళిద్దరిది కనెక్షన్ ఎక్కువ ఉంటది.
తనుజ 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 తనుజ
ఆ? ఎవరు? డాక్టరా?
వంటలు ఎక్కువ చేస్తుంటది,
ఆ తనది ఇంకొకటి ఆర్మీది, వాళ్ళిద్దరిది.
బాగుంటది కరెక్ట్.
ఆ లేదు, వాళ్ళిద్దరిది ఏదో అవుతుంది బిగ్ బాస్ లో.
అవునా?
ఆ చాలా మ్యాటర్ అవుతుంది వాళ్ళిద్దరిది
అయ్యయ్యో,
ఇప్పుడు. అంతే.
అదే చూడు, కానీ దాని మీద పెట్టుకో ఆ కాన్సన్ట్రేషన్. చదువుకో, బిగ్ బాస్ కూడా చూడు. అదే
చూస్తున్నా, చదువుకోవాలి కదా ఫస్ట్.
అదే ముందు చదువు మెయిన్. ఓకే నాన్న, thank you.